Telugu cinema ఇండస్ట్రీలో ఏ సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి తనదైన రీతిలో సత్తా చాటుతూ సినిమాలు చేస్తూ ఒక సామాన్య మానవుడు కూడా స్టార్ హీరోగా ఎదగవచ్చని చూపించిన ఒకే ఒక్క హీరో MEGASTAR చిరంజీవి. ఈయనలాంటి నటుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరొకరు ఉండరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. క్లాస్, మాస్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్క ప్రేక్షకుడిని అలరించే సినిమాలను చేస్తూ ముందుకు దూసుకువచ్చాడు. వరుసగా ఆరు సంవత్సరాల్లో ఆరు ఇండస్ట్రీ హిట్లను దక్కించుకున్న ఏకైక హీరోగా కూడా చిరంజీవి పేరు చరిత్రలో నిలిచిపోయింది. ఇలాంటి చిరంజీవి ప్రస్తుతం ఈ ఏజ్లో కూడా వరుసగా సినిమాలు చేస్తూ ముందుకు దూసుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఇదిలా ఉంటే బాహుబలి సినిమాతో తనకంటూ ఒక స్టార్ డమ్ ని క్రియేట్ చేసుకున్న ప్రభాస్ తనదైన మార్కును చూపిస్తూ ప్రస్తుతం ఇండియాలో నెంబర్ వన్ హీరోగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఆయన చేసే సినిమాలన్నీ కూడా పాన్ ఇండియాలో భారీ వసూళ్లను రాబట్టడమే కాకుండా ఆయనకంటూ ఒక స్పెషల్ క్రేజ్ను కూడా సంపాదించి పెట్టాయి. ఇక ఇదిలా ఉంటే చిరంజీవి ప్రభాస్ కాంబినేషన్లో ఒక భారీ మల్టీ స్టారర్ సినిమా రాబోతుందంటూ గత కొద్ది రోజులుగా చర్చలైతే జరుగుతున్నాయి. ఇక ఏది ఏమైనా కూడా వీళ్ళ కాంబినేషన్లో సినిమా వస్తే చూడటానికి చాలా మంది ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమా చేసే దర్శకుడు ఎవరు అనే దాని మీద ప్రస్తుతానికైతే విపరీతమైన చర్చలు నడుస్తున్నాయి. ఇక అందుతున్న సమాచారం ప్రకారం అయితే ప్రశాంత్ వర్మ ప్రభాస్తో చేయబోయే సినిమాలో చిరంజీవి ఒక కీలక పాత్రలో నటించబోతున్నాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇదే గనక నిజమైతే ప్రశాంత్ వర్మ ఈ సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టడం పక్కా అంటూ మరికొంతమంది వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇక ఇప్పటికే ప్రభాస్కి చిరంజీవికి మధ్య మంచి సన్నిహిత సంబంధాలైతే ఉన్నాయి. కాబట్టి వీళ్ల కాంబినేషన్లో సినిమా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటూ కొంతమంది సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇక ప్రస్తుతానికైతే ప్రభాస్ ఫౌజీ, Spirit అనే సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. ఈ సినిమాలు అయిపోయిన తర్వాత ప్రశాంత్ వర్మతో సినిమా ఉంటుందా లేదా అనే విషయాన్ని కూడా తెలియజేయబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి.